చిన్న వయసులోనే నేను ఈ తాగడకు బానిస అయిపోయాను. భయంకరమైనటువంటి అలవాట్లకు గురైపోయాను. సిగరెట్, బీడీలు, సారాయి చేసి కూడా అమ్మేవాడు. తల్లి లేనటువంటి జీవితం చాలా భయంకరమైనది. దేవుని నమ్మిన తర్వాత నేను మళ్ళీ కమ్యూనిస్టులకి వెళ్ళాను. మా దేవుడు నన్ను మా అమ్మను చంపేశాడు. ఒక ఆయన చెప్పు తీసుకొని కొట్టడం అయితే రియల్ అయితే అదైతే షూటింగ్ మాదిరి తీసాం. కానీ కాలేజీలో సినిమా పాటలు కూడా పాడేవాడిని. ఆ సీటు మరి బ్రదరు సతీష్ గారికి ఎలా దొరికిందో నాకు తెలియదు. వాళ్ళ నెంబరుకు ఫోన్ చేశాను. అయ్యా సతీష్ గారికి కొంచెం ఫోన్ కలపండి, ఒక సంవత్సరం బట్టి దాన్ని పాట రాయటానికి. అక్కడ కూడా అండి అయ్యగారు ఏమంటారంటే, ఎవరో భక్తులు రాసుకున్న పాట అంటాడండి. ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. అవకాశం ఇవ్వండి అడిగి
నిన్నెడబాసినప్పుడు నా బ్రతుకు దండగా.
ఆల్బమ్ చేసుకోవద్దు కదండి. 1 year రాశాను ఈ పాటను.
ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. మన క్రైస్తవ లోకానికి మంచి పాటలు, ఆత్మీయమైన పాటలు, అనుభవంతో కూడిన పాటలు అందించినటువంటి రచయితలను పరిచయం చేయడంలో భాగంగా ఈరోజు మనం కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఆత్మకూరు మండలానికి సంబంధించినటువంటి దైవ సేవకులు ఆషేర్ భూషణం గారిని కలుసుకోవడం ఎంతైనా మరి మనకు సంతోషకరం. వారు రాసినటువంటి పాట మనకందరికీ తెలుసు, కష్ట నష్టాలైనా కడగండ్ల బ్రతుకైనా.
కష్ట నష్టాలైనా కడగండ్ల బ్రతుకైనా ఈ జీవిని తోడు ఎడబాసిపోదులే ఓ యేసయ్యా, ఈ జీవిని తోడు ఎడబాసిపోదులే.
ఈ పాట అనేక మందిని ఆదరించింది, అనేక మందిని మరి విశ్వాసంలో తిరిగి పురుకొల్పేటట్టు ఈ పాట చేసింది. పాట రాయటానికి గల కారణాలు, దేవుడు వారిని నడిపించిన ఆత్మీయ విధానం మనం తెలుసుకునే ముందుగా క్లుప్తంగా వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని కూడా మనం తెలుసుకుందాం. అయ్యగారు వందనాలు.
ప్రైజ్ లాడండి, ప్రైజ్ లాడ్.
చాలా సంతోషం అయ్యగారు. అయితే క్లుప్తంగా మీ యొక్క రక్షణ సాక్ష్యాన్ని, అంటే మీరు క్రీస్తుని ఎరుగక ముందు ఎలా ఉండేవారు, ఏం చేసేవారు, ఏ విధం చేత క్రీస్తు చేత పట్టబడ్డారు, ఈ విషయాలు, ఈ రక్షణ సాక్ష్యాన్ని పంచుకొని ఈ పాట రాయటానికి గల కారణాన్ని పంచుకోండి అయ్యగారు.
మంచిది. నా పేరు భూషన్న, కర్నూలు జిల్లా ఆత్మకూరు మండలము, మరి ఏంపేట గ్రామంలో పుట్టాను. తర్వాత నేను 4 ఏళ్ల పిల్లోనిగా ఉన్నప్పుడు అమ్మ చనిపోవడము, ఆ తర్వాత అవ్వతాతలు నన్ను తీసుకుని వెళ్ళి ఒక బయలుదేరిన చెంచుగూడెంలో ఆమె నర్సుగా పనిచేస్తుంది. మరి నాకు ఎవరు లేని పక్షమున ఆమె నన్ను తీసుకుని వెళ్ళి చక్కగా పెంచారు. అయితే ఆ పెంపకంలో నాకున్న ప్రాబ్లం ఏంటంటే అది చెంచుగూడెం కనుక ఇంకా చెంచుగూడెంలో తాగేది తినేది ఇవాళ సహజంగా ఉంటాయి. చిన్న వయసులోనే నేను ఈ తాగడకు బానిస అయిపోయాను. భయంకరమైనటువంటి అలవాట్లకు గురైపోయాను. సిగరెట్, బీడీలు, సారాయి చేసి కూడా అమ్మేవాడు. గత కాలం తర్వాత నాకు దాదాపు ఒక 14 ఏండ్లు వచ్చిన తర్వాత ఒక దైవ సేవకుని ద్వారా సువార్త నేను విని ఆ దేవునిలోకి రావడము జరిగింది. నీకు మంచి సంగీతం వచ్చు, మంచిగా పాడేది వచ్చు, ఇలాంటి నీవు ఇలాంటి పాడు జీవితానికి అలవాటైపోయి నీవు దేవునికి దూరంగా అవుతున్నావు అన్నట్టు తాను నాకు ఒక పారి చక్కని కొన్ని దేవుని మాటలు చెప్తూ నాకు సువార్తను ఆయన ప్రకటించాడు. ఆ తర్వాత నేను బాగా ఆలోచించాను, ఈ చిన్నతనములో ఇలాంటి అలవాట్లకు నేను గురి అవుతే తర్వాత భవిష్యత్తులో నా పరిస్థితి ఎలా ఉంటుందని నేను దేవుని నమ్ముకోవడము, చర్చికి వెళ్ళడము, తర్వాత వారితో సువార్త కూడా వెళ్ళడము జరిగింది. అప్పుడు నేను యేసుక్రీస్తు ప్రభుల వారిని విశ్వసించి నమ్ముకొని బాప్తీసం కూడా తీసుకోవడము జరిగింది. ఇంకా తర్వాత చిన్నగా నాలో ఒక అంటే ఆత్మ ప్రేరేపణ, ఒక సేవకుడిగా కావాలి, సేవ చేయాలి, దేవుని ప్రేరేపణను బట్టి నేను చిన్న వయసులోనే దేవునికి పట్టబడి నేను సువార్తకు కరపత్రికలు అందించడం, అనేకులకు సువార్త చేయడం, ఈ విధంగా నేను జరగడము జరిగింది. అట్లా మెల్లమెల్లగా చాలా కష్టాలు వచ్చాయి, చాలా నష్టాలు వచ్చాయి. తల్లి లేనటువంటి జీవితం చాలా భయంకరమైనది. ఎన్ని కష్టాలు పడ్డానంటే చాలా కష్టాలు పడ్డాను. దేవుని నమ్మిన తర్వాత కూడా కొన్ని కష్టాలకు నేను గురి అయినాను. ఆ విధంగా గురైన తర్వాత దేవుని నమ్మిన తర్వాత కొంత వరకు నాకు కొన్ని మేలు జరిగినాయి. తర్వాత కొన్ని అనుభవాలు వచ్చేసాయి. ఆ తర్వాత అనేకులు పాటలు రాసిన పాటలు పాడడము, అనేక సభల్లో నేను చక్కగా హార్మోనియం వాయించేవాడిని. చిన్నప్పుడే నేను చిన్నతనంలోనే నేను హార్మోనియం నేర్చుకున్నాను. అయితే పాట నేను ఎందుకు రాయాలా అనుకున్నానంటే, అనేకులు పాటలు రాసి పాడుతున్నారు, నాకు కూడా కొంచెం దేవుడి జ్ఞానం ఇచ్చాడు కదా అన్నట్టు. చిన్నతనంలో ఉన్న కష్టాలను బట్టి, చిన్నతనంలో ఉన్న ఆ నష్టాలను బట్టి, అంటే తల్లి లేనటువంటి జీవితం చాలా భయంకరమైన. అవతాతలు ఎంత నన్ను గారాబాగా పెంచినా ఏం చేసినా, నేను చేస్తున్న అలవాట్లను బట్టి, తిరుగుతున్నటువంటి ఆ చెడు స్నేహాలను బట్టి, అందుకే నీకు తొందరగా అమ్మ చనిపోయింది, అందుకే నీకు ఇన్ని కష్టాలు వచ్చాయని అనేకులు నన్ను తిట్టేవారు. అలా చాలా బాధపడేవాడిని. కునిగిపోయిన జీవితం. ఎవరైనా తల్లిదండ్రులు పిల్లలని ప్రేమిస్తూ చేస్తున్న సమయాల్లో నాకు అమ్మ నాన్నుంటే అన్నట్లు ఆదరించి, నేను ఒకసారి దారిలో పోతున్నప్పుడు ఒక తల్లి ఒక అబ్బాయిని మన చక్కగా దువ్వి బట్టలేసి చక్కగా స్కూల్కి పంపుతున్న సమయంలో నేను చూసి, అంటే మా అమ్మ కూడా ఉంటే ఈ విధంగా నన్ను ఆదరించేది కదా నేను చిన్నప్పుడే. ఆ తర్వాత దేవుణ్ణి నమ్మిన తర్వాత నేను మళ్ళీ కమ్యూనిస్టులకి వెళ్ళాను. మా దేవుడు నన్ను మా అమ్మను చంపేశాడు, ఆయన దేవుడు కాదు అని నేను మళ్ళీ వెళ్ళిపోయాను. మళ్ళీ కొంతకాలం తర్వాత కొంతమంది సేవకుల ద్వారా మళ్ళీ నేను ప్రేరేపింపబడిన తర్వాత అప్పుడు నేను పాట రాయడం మొదలుపెట్టాను. కష్ట నష్టాలైనా కడగంలో బ్రతికే నీ జీవినితోడు ఎడబాసిపోతలే ఓ యేసయ్య, నిన్ను ఎడబాసినప్పుడు నా బ్రతుకు దండగా, బ్రతికిన మున్నాళ్ళు నీతోనే పండగ.
నిన్నెడబాసినప్పుడు నా బ్రతుకు దండగా, బ్రతికిన మూన్నాళ్ళు నీతోనే పండగ. ఆ ఓ నిన్నెడబాసినప్పుడు నా బ్రతుకు దండగా, బ్రతికిన మూన్నాళ్ళు నీతోనే పండగ. యేసయ్య మార్గమే నడవరవోరన్నా, యేసయ్య మార్గమే నడవరవోరన్నా. కష్ట నష్టాలైనా కడగండ్ల బ్రతుకైనా ఈ జీవి నీ తోడు.
అంటే ఇంత జీవితాన్ని నిన్ను నమ్మి కూడా నేను మళ్ళీ నిన్ను వదిలి నేను వెళ్ళిపోయాను కదా, నువ్వు లేని జీవితం వ్యర్థము అనేటువంటి మాటలతో నేను ఆ పాట రాయటానికి నేను ఆలోచన చేసి ఆ విధంగా ఒక చరణాన్ని ఏర్పాటు చేసినాను. ఇంకా సేవలు ఎదురవుతున్నటువంటి కొన్ని సంఘటనలు కూడా, ఒకైనా చెప్పు తీసుకొని కొట్టడం అయితే రియల్ అయితే అదైతే షూటింగ్ మాదిరి తీసాం. కానీ భద్రాచలము తర్వాత కొత్తగూడెము ఈ ఏరియాలో నేను సేవ చేస్తున్నప్పుడు నాకు ఎదురైనటువంటి ఆ బాధలను బట్టి కూడా నేను ఆ పాట రాయడం జరిగింది. అంటే దేవుడు నా ద్వారా రాయించిన ఈ పాటను బట్టి నేను ఆదరించబడేవాడిని. అంతేకాదు, అనేకులు ప్రభువుని ఎరిగిన వారు, ఆ ప్రభులో కొనసాగుతున్నవారు, దేవుని కోసం బ్రతకాలనుకున్నవారు, నాలాగా తల్లి లేక తండ్రి లేక ఇబ్బందులు ఇరుకులు పడుతున్న వారు ఈ పాట వలన వాళ్ళు చక్కగా ఆదరింపబడతారనే ఉద్దేశంతో దేవుడు నాకు ప్రేరేపణ కలిగించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ పాటను రాయించి పాడించగలిగాడు. నా వరకైతే నిరుత్రులం. నేను ఇక్కడ గుణదల ఏరియాలో పరిచి పాడాను. మరి చాలామంది విన్నారు, చాలామంది నేర్చుకున్నారు. కొంతకాలం తర్వాత నేను పాడడం మానేశాను. కారణం ఏంటంటే ఓ స్కూల్ పెట్టుకున్నా, ఆ స్కూల్ వలన మళ్ళీ పరిచర్యకు వెళ్లకుండా నేను మళ్ళీ, అయితే నాకు ఎప్పుడు గుర్తొచ్చిందంటే ఓపారి నక్సలైట్, ఆయన పేరేంటంటే బాబన్న గారు, ఓపారి నాకు కబురు పంపించి కష్ట నష్టాలైన పాట రాసింది మీరేనంట కదా, ఈ విషయం నాకు తెలిసింది, నేను ఈ పాట రికార్డింగ్ చేసుకుంటాను, ప్లస్ ఈ పాటను మా బుక్లో ప్రింట్ చేయించుకుంటానని నా పర్మిషన్ తీసుకొని చక్కగా తాను. అయితే ఈ పాటను రాసింది ఏంటంటే ఒక రాగం మీద పాడాను. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే వారి సొంత రాగంలో ఈ పాట పాడుతున్నందుకు కొంచెం, నేను చిన్న వయసులోనే సంగీతాన్ని నేర్చుకున్నాను. మా తాత డ్రామాలో నేర్పేవాడు, రాగం రాంది పాట రాదు. ఆ విధంగా చిన్న వయసులో నాకు నేర్పించాడు చక్కగా. అక్కడక్కడ నేను హార్మోనియం వాయించడం. అంతేకాదు, నేను హిందువుగా బ్రతికినప్పుడు నాటకాలు కూడా వేసేవాడిని, కాలేజీల్లో సినిమా పాటలు కూడా పాడేవాడిని. అయితే దేవుని నమ్మిన తర్వాత వాటన్నిటికీ దూరమై దేవుని పాటలే నేను రాయడము, అనేకులకు పరిచయం చేయడము, పాటల్ని ఈ విధంగా చేస్తూ ఉంటాను. అప్పుడు నక్సలైట్ బాబా మరి బాబన్న గారికి పాడమని ఇచ్చాను, పాడాడు చక్కగా. కానీ అక్కడ ఎక్కడ కూడా ఆయన ఇది నేను రాసినానని కానీ, కారణం ఏంటంటే నేను ఐపీసీ అంటే పెంతెకోస్తు సంఘంలో రక్షింపబడ్డాం కనుక ఒక పాటను రాసిన తర్వాత అది నేను రాశాను అనేది ఆ సంఘములో నేర్పించే పద్ధతి కాదు. అందుకే ఎక్కడ కూడా నన్ను నేను గనపరచుకోకుండా ఎక్కువ దేవుణ్ణి నేను గనపరచేవాడిని. ఎక్కడ కూడా ఇది నేను రాశానని కానీ ఎక్కడ ఇది చేయడం అంటే కారణం ఏంటంటే, ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేసేటువంటి పద్ధతి అంటే విషయం ఏంటంటే, ఈ పాట ఎవరు రాశారు, ఎందుకు రాశారు అనే విషయానికి మరి ఈ పాట ఇప్పుడు ఇంటర్వ్యూ చేయాల్సినటువంటి అవసరము వచ్చేసింది. ఇలా చాలా పాటలు రాశాను. నా సేవలో చాలా అనుభవాలు ఉన్నాయి. ఒకపారి మా కుటుంబం అంతా కలిసి మరి చిన్నపిల్లలను తీసుకుని ఒక ప్రాంతానికి వెళ్ళాను. వాక్యం అంతా అయిపోయింది, అంత అయిపోయింది, అంత అడివి, అందరూ ఇంకా వాక్యం విన్నారు, తిన్నారు, వెళ్ళిపోయినారు. కానీ అయ్యా ఏమన్నా అన్నం తిన్నకి రండి, కనీసం మంచి నీళ్ళు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి అండి ఆ కాలంలో. అప్పుడు నా కొడుకు పెద్దవాడు, నాన్న ఆకలి అవుతుంది నాన్న, ఇంకో పాప కూడా నాన్న నాకు కూడా ఆకలి అవుతుంది నాన్న అని అనేప్పుడు గుండె తరిగిపోయింది. అంటే ఈ పాటను రాసిన నేను ఈ పాటను వాడుకొని చాలా సంతోషపడేవాడిని. కుండలా ఉండగా నీ ఉండగలోకాన ఎండిన ఎముకలైనా ఉండుగా జీవమున యేసయ్య మార్గమే నడవరవోరన్నా. ఈ పాటలో ఉన్నటువంటి ఈ పాటను బట్టి నేను చాలా ఆదరింపబడేవాడిని. కొండలా అండగా నీవుండగా లోకాన ఎండిన ఎముకలే జీవం పొందాయి, మా ఆకలి నువ్వు తీర్చలేవా అని. అంతకుముందే కొన్ని దినాల తప్పు ఒక మంచి త్రాగుబోతున్నటువంటి ఒక ఇంట్లో ఆమె మమ్మల్ని తీసుకెళ్ళయ్యా, మా భర్త గారు తాగుతున్నారు, ఆయన కొరకు ప్రార్థన చేయన్నప్పుడు ఆయన మేము ప్రార్థన చేసి వాళ్ళ ఇంట్లో ఒక రాత్రంతా ప్రార్థన పెట్టినప్పుడు ఆయనకు మారుమనసు వచ్చేసింది ఆయనకి. ఆమె మమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళి చక్కగా రొట్టెలు చేసి పెట్టినప్పుడు పిల్లలు ఆ పెన్న మీద ఉన్న ఆ కాలె రొట్టె కూడా వాటిని తీసుకొని తింటున్నారు. తర్వాత ఒకసారి ఒక మీటింగ్కి నన్ను ఆత్మకూరు అంటే నేను పుట్టిన ప్రాంతంలోనే అక్కడికి పిలిపించారు. అది ఇయర్ అయితే గుర్తులేదు కానీ ఒక సీటు నేను మరి నా దగ్గర ఉందో లేదో సీటు కొట్టించి అక్కడ నేను ఫ్రీగా పంచాను. నేను ఆ సీటు మరి ఈ సతీష్ గారికి, బ్రదరు సతీష్ గారికి ఎలా దొరికిందో నాకు తెలియదు, ఆ పాట ఆయన దగ్గరికి ఎలా చేరిందో నాకు తెలియదు. కానీ 2018లో మేము ఒక మీటింగ్కి వెళ్ళి నేను నా కుటుంబం ఇంటికి వచ్చిన తర్వాత నా చిన్న కూతురు ఒక అమ్మాయి, అంటే నడిపే పాప, ఆ అమ్మాయి టీవీ పెట్టుకున్నది. పెట్టుకుని వెంటనే బ్రదర్ సతీష్ గారు ఈ పాటను పాడుతున్నాడు. డాడీ డాడీ ఆ సతీష్ అంకులు మన పాట పాడుతున్నాడు డాడీ అంటే, తప్పేంటమ్మా పాడితే మంచిది కదా, మంచి అంటే 10 మందికి చక్కగా బాగా పరిచర్యలో తెలిసినవాడు, మంచి పరిచర్య చేస్తున్న దైవజనుడు, నేను వయసులో పెద్దోనైనా ఆ పాట పాడుతున్నాడంటే మంచిది కదా నాన్న అన్న. కాదు డాడీ, ఆ పాట ఆల్బమ్ చేసుకున్నాడు డాడీ అన్నప్పుడు నాకు చాలా బాధ అయిందండి. ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. వెంటనే ఉదయం లేచి ఒక 10 గంటలప్పుడు వాళ్ళ నెంబరుకు ఫోన్ చేశాను. అయ్యా సతీష్ గారికి కొంచెం ఫోన్ కలపండి, నేను మాట్లాడతానంటే వాళ్ళు ఏమన్నారంటే, ఏమన్నా ప్రార్థన అవసరతామంటే, ప్రార్థన అవసరత ఏది లేదు, కానీ దయచేసి ఇట్లా కష్టనష్టాలని సాంగ్ రచయితానండి నేను మరి సతీష్ గారితో మాట్లాడాలా, దయచేసి ఒక మాట నాకు అవకాశం ఇవ్వండి అడిగాను. అయితే అదే డిసెంబర్లోనే మరి అంటే డిసెంబరులో ఆ తేదీ ఏమో నాకు గుర్తులేదు, కానీ కర్నూలు జిల్లాలో ఒక ఫంక్షన్ హాల్లో ఆయన ఒక సేవకుల సదస్సు పెట్టాడు. సతీష్ గారి దగ్గరికి వెళ్ళి వందనాలు చెప్పాను. ఎందుకు బ్రదర్ ఏడుస్తున్నారంటే, బ్రదర్ మీరు పాట పాడేందుకు బాధ లేదు, ఎందుకంటే మేము ఎలా చిన్న సేవకులమే, మీరు ఎట్లయినా మంచి సేవలో అభివృద్ధి అవుతున్నారు, నాకు సంతోషమే, నేను కాదనలేదు, ప్లీజ్ మంచి వాడారు, దేవుని స్తోత్రం. కానీ నాకు తెలియకుండా ఆల్బమ్ చేశారు చూడు.
అంటే ఒకవేళ తెలియదేమోనండి మీరు రాశారని.
అంటే ఒక మాట అండి, నెహ్రూ గారు మరి రాసిన పాటను మరి తాను పాడొచ్చు, దేవుని స్తుతించవచ్చు, దేవుని గణపరచవచ్చు, అనేకులకి ఈ పాటను పరిచయం చేయొచ్చు.
పాడచ్చు,
ఓకే, నేను కాదన్ను, నేను ఎవరు పాడినా అది ప్రజల కొరకే, నేను కూడా పాడతాను. అనేక మంది భక్తులు రాసిన పాటలు ఆల్బమ్ చేసుకోవద్దు కదండి. 1 year రాశాను ఈ పాటను, ఒక సంవత్సరం పట్టిందండి పాట రాయటానికి. ఆ చిన్న వయసులోనే మా జీజనా గారు బ్రతికున్నారు.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయండి అప్పుడు మీకు?
అప్పుడు నాకు దాదాపు అంటే 18 ఏళ్ళు ఉంటాయండి
ఎవరిక టీనేజ్లో రాశారు, యుక్త వయసులో.
టీనేజ్లోనే మంచిగా. అప్పుడు ఆ విధంగా అనేక చోట్ల అయితే నేను అక్కడ మాకెళ్ళి వాడాను. ఒకసారి గుణేదల్లో మరి అబ్రహాం సమూయేలు అంకుల్ వారు మీటింగ్ పెట్టి, ఆ మీటింగ్లో అప్పుడు అన్న అయితే చనిపోయారు. అన్న ఉంటే సాక్ష్యం చాలా బాగుండేది. ఎవరు, రాజబాబు గారు ఉన్నారు, మంచి పాటలు, మంచి తమ్ముడు కూడా ఓ పాట పాడతాడని ఆయన పరిచయం చేశాను. అయ్యా నాకు మరి వాయిస్ కరెక్ట్గా ఉంటుందో లేదో పాడలేనేమో అని. అరే ఈ స్వరం కాదు నాన్న, అందులో ఉన్న పదాల అర్థం, నీ కష్టం నీ నష్టం నువ్వు అందులో పెట్టినటువంటిది అని చెప్పినప్పుడు పాట పాడాను. ఫస్ట్ ఆయన ఏం చేశాడంటే పక్కన వాడండి నేను వింటాను అన్నాడు. భలేవారండి మీరు పెద్దవాళ్ళు, మీ ముందు నేను వాడడం ఏంటంటే, అంటే స్టేజ్కి పాడాలంటే ఏదైనా పొరపాటు చెప్తాను అన్నాడు. ఆయన మంచి గాయకుడు ఆయన. ఇంకా సతీష్ గారు పాడిన తర్వాత 2 సార్లు కలిశాను. నేనేం అడగల ఆయన్ని, నేనేం కోరలేదు. అన్నా ప్లీజ్ రచన స్వరకల్పన దైవజనుడు ఆశీర్భూషణం గారు అని మీరు పెట్టండి చాలంతే. మీరు నాకేమి వద్దు దయచేసి ప్లీజ్. సార్తో కలిసింది నేను 2018 20వ తారీఖు ఆ సభలో కలిశానండి. నాకు కొంచెం గుర్తున్నట్టుంది, ఆ సభలో కలిశాను. ఆ తర్వాత అక్కడ సినీ ఏమన్నారు మీరు, సినీ నటి
నటుడు రాజా, బ్రదర్ రాజా.
రాజాగారు ఉన్నారండి సాక్ష్యం. ఆ రోజు నేను అడిగినట్టు అయ్యగారు సాక్ష్యం. అయ్యగారు నన్ను కౌగిలించుకొని మీకు ఎంత ఉంటుందండి ఏజ్ అని అంటే, నాకు అయితే 56 సంవత్సరాలు నాకున్నాయి. కంగ్రాచులేషన్ బ్రదర్ అని చెప్పేసి చాలా అభినందించి చక్కగా భుజం తట్టి, అబ్బా ఎక్సలెంట్ ఉంది పాట, నిన్నెడబాసినప్పుడు నా బ్రతుకు దండగా, బ్రతికున్న మున్నాళ్ళు నీతోనే పండగ. అబ్బో నన్ను కూడా ఆ పాట నా హార్ట్ను తట్టిందండి. మేము కూడా వాడుకుంటామని తాను కూడా నన్ను ఎంకరేజ్ చేశాడు చాలా చక్కగా. 2019 కూడా నా కుటుంబాన్ని మొత్తం పిలిపించాడు, నన్ను రమ్మన్నాడు. చక్కగా నేను వెళ్ళాను. మేము ఎక్కడ వాడినా, మా పిల్లలు ఎక్కడ వాడినా, అరే ఇది సతీష్ గారు రాసిన పాట, ఇది ఆయన రాసినట్టు మా ప్రాణం చాలా ఎందుకు కృంగిపోయింది, మేము చాలా బాధపడ్డాం అది దానివల్ల. అక్కడ కూడా అండి అయ్యగారు ఏమంటారంటే, ఎవరో భక్తులు రాసుకున్న పాట అంటాడండి. ఇప్పుడు మరీ నాకు చాలా బాధ అయింది. రచన నేనే చేశానని చెప్పాను, ఎందుకు అది నా కష్టాలండి, నా జీవితం అండి పాట, సేవలో జరిగేటువంటి నష్టాలండి. చాలా దుఃఖపడ్డాను కదా, అసలు ఎంత దుఃఖపడ్డానంటే చాలా దుఃఖం. అంటే నేను ఇప్పటికేం చెప్తాను, సతీష్ అన్న పాడినందుకు నాకు ఏ కోశాన ఆయన మీద నాకు శత్రుత్వం లేదు, ఆయన మీద నాకు పగ లేదు, ఆయన అంటే నాకు అభిమానం. నాకు ఎంత అభిమానం అంటే అన్న అంటే చాలా అభిమానం కదా. ఆయన కూడా సేవకులు బాగా ప్రేమిస్తాడండి. నేను బాగా కన్నార చూశాను. కానీ ఈ పాట విషయంలో మాత్రమే నాకు అన్నకు కొంచెం
ఇది ఎవరు తప్పుడు సమాచారం అందించుంటారండి. అంటే మీరు రాయలేదు, ఎవరు పాతతరం భక్తులు రాశారనే ఒక సమాచారం అందించి ఉండాలి. ఇప్పుడు ఎలా జరుగుతుందంటే అయ్యగారు, యుద్ధము యెహోవాదే పాట ఉంది, అది అనిల్ కుమార్ గారు పాడారు.
అవును
వాస్తవంగా పాడే ముందు ఎంక్వైరీ చేశారు, ఎవరు రాశారు ఎవరు రాశారని. వాళ్ళు అంటే స్వయాన వారే వచ్చి ఎంక్వైరీ చేయలేరు కదా, వాళ్ళు పెద్ద సేవకులు ఎంక్వైరీ చేయలేరు, వాళ్ళకున్న వాళ్ళతో ఎంక్వైరీ చేపిస్తారు.
అవును
ఒక సిస్టర్ రాశారని ఆ ఎంక్వైరీలో తెలిసింది. ఆ సిస్టర్ పేరు రాశారు. తీరా చూస్తే ఆమె కూడా కాదు రాసింది, మీ కర్నూలులోనే స్టీఫెన్ గారు అని రాశారు.
స్టీఫెన్ గారు
స్టీఫెన్ గారు వారి సాక్ష్యం కూడా మనం తీసుకున్నాం. తర్వాత తెలిసింది, తర్వాత ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది అనమాట. అలాగే ఆ కింద వాళ్ళ చేత ఎంక్వైరీ చేసినప్పుడు కానీ, ఇప్పుడు ఆయన పెద్ద, అంటే ఇప్పుడు మనం మీరున్నారు, మీకు 200 మంది సంఘం సేవ, మీకు కనీసం ఒక్కళ్ళతో ప్రత్యేకంగా ఒక 2-3 గంటలు కాబట్టి గడపలేరు. ఎందుకంటే దేవునిలో గడపాలి, సంఘంతో సంఘ సభ్యులతో ఎవరెవరికి ఏంటో పని చూసుకోవాలి. అలాంటిది సతీష్ గారికి ఒకటే పెద్ద సంఘం విస్తరించింది, సేవకులు. అలాంటప్పుడు కింద వాళ్ళకి అప్పచెప్పుంటారు ఆ పని, ఏది ఈ పాట ఎవరు రాశారు ఏంటి అనేది. వాళ్ళు ఏమైనా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా అనేది నా అభిప్రాయం అండి.
కరెక్ట్. మేము పెట్టకూడదు ఆ పాటలో, పిల్లలు యవనస్తులు పొరపాటుగా అది పెట్టేశారు. ఆ పాట పెట్టి ఏదో అన్నను కొంచెము అంటే అన్న హృదయాన్ని గాయపరిచినట్లు పెట్టారు. నేను చేయకూడదు.
చేయకూడదండి. ఎందుకంటే అది ఎక్కడ మిస్టేక్ జరిగింది ఏంటి కరెక్ట్గా మనకి అంచనా లేదు.
అదే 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 అదే
అయితే ఒకటయ్య గారు, ఆ పాట మీ ద్వారా వెళ్ళిందా మరి సతీష్ అన్న గారి ద్వారా వెళ్ళిందా అనేది మనం అది అటు పక్కన పెడితే, కానీ ఆ పాట అనేక మందిని ఆదరించిందండి.
దేవుని స్తోత్రం అండి.
ఆ పాట అనేక మందిని ఆదరించింది, అనేక మందిని కన్నీళ్లు తుడిచింది, అనేక మందిని తిరిగి మళ్ళీ విశ్వాసంలో తిరిగి నడిచేలాగా చేసింది. అది ఒకటయ్య గారు, మనం ఈ పాట విషయం పక్కన పెడితే సతీష్ అయ్య గారు ఒక మంచి దైవజనులు, సేవకులను ప్రేమిస్తారు. ఈ పాట అదే నేను చెప్పాను కదా, అది ఎలా ఇన్ఫర్మేషను వారికి మరి ఎలా అందింది ఏంటంది అనేది మనకు తెలియదు. ఆ సమయంలో మరి వారు మరి తీసుకున్న నిర్ణయం ఏంటి. కానీ ఒకటయ్య గారు, ఈ లోకంలో అది ఎలా మీ పాట, మీ దేవుడు మీకు ఇచ్చిన పాట ఎలా బయటికి వెళ్ళింది ఏంటనేది అది పక్కన పెడితే, ఈ పాట ద్వారా దేవుడు అనేక మందిని ఆదరించాలనేది గొప్ప గొప్ప సత్యం. అది ఎవరు కాదనలేని సత్యం. ఎందుకంటే ఒక్కొక్కసారి చెప్పిన ప్రసంగం మర్చిపోతారండి, పాట వినపడుతుంది. పాట వినపడినప్పుడు జనాలు పురుకొల్పబడతారు. కానీ నిజంగా అది ఎలా ఉందంటేనండి, మన తల్లి తండ్రి కూర్చొని పక్కన ఆదరించినట్లు ఉన్నాయి ఆ పదాలు. చాలా అద్భుతమైన పదాలు అన్నమాట.
సతీష్ బ్రదర్ సతీష్ మీద నా కక్ష అంటూ ఇంకోటి నాకు ఏం లేదు.
అది అవును.
కారణం ఒకటి, నేను ఎక్కడ చెప్పేది, నేను ఎవరు చెప్పినా ఒకటి, ప్రేమతో రిక్వెస్ట్ ఏంటంటే ఒక్క మాట సభలో దైవజనులు ఆశీర్భూషణం గారు కర్నూలు డిస్టిక్లో ఉంటారు.
అవును,
తన జీవిత గాథను పాటగా మలిచి రాసి అనేక ఆత్మలు సంపాదించటానికి అయ్యగారు ఇంత ప్రయాసపడ్డాడు. ఇంత పెద్ద దైవజనుడు ఒక్క మాట పెట్టి అన్న కొరకు ప్రార్థన చేద్దాం, ఇలాంటి పాటలు అనేకంగా రాసి అనేక ఆత్మలు రక్షించటానికి అని చెప్పేసి ఒక్క మాట సభలో చెప్పి నా కొరకు ప్రార్థన చేసే చాలండి.
బాగుంది, బాగుండదు,
అంత పెద్ద గొప్ప దైవజనుడు తన నోటితో అదొక్కటి చెప్తే చాలు. నేను అన్నను అదొక్కటే కోరింది.
బాగుంది.
నేను అన్నను నేను ఎప్పుడు కూడా నా మనసులో కానీ నేను ఎవరితో కానీ నేను ఎక్కడ కించపరిచి మాట్లాడనండి. ఆ దినాన ఏసన్న గారు కూడా ఒక పాట కలవరపడి నే కొండల వైపు సేమ్ ఆయనలాగానే పాడినందుకు, అరే నాన్న తమ్ముడు దేవుడు నీకు మంచి స్వరం ఇచ్చారు, నన్ను మోకాల మీద పెట్టి మోకరించని చెప్పి నా మనసారా నిన్ను దీవిస్తున్నాను.
కొండల వైపు
అంతకుముందు ఈ పాట రాశానండి, ఏసన్న గారితో తిరగకముందే పాట నేను ఆయనతో ఒకసారి ఆయన సభలో పాడాను.
కష్ట నష్టాలు.
ఆయన కూడా పాడించుకున్నాడండి. అది ఎప్పటికైనా బ్రదర్, నేను సతీశని ఎప్పుడు కలిసిన వందనాలు చెప్తాను, ఎందుకంటే పెద్దలు పెద్దలే.
అవునవును.
నాన్న brother nehru బ్రదర్, నేను ఎప్పుడు కూడా సతీష్ అన్నకు
ఓకే
నేను అన్నను ప్రేమిస్తా.
ఓకే.
నేను ఎప్పటికీ అన్నను కోరేదంటే పాడమంటున్నాను. నేను ప్రజల్లో ఉన్నటువంటి కొంతమంది ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఏదంటే నాకు అంటే బాధాకరమైంది. ఒక పాట ఒక వ్యక్తి ఎక్కువగా పాడుతుంటే ఈయన రాసినాడు అనుకోవడం అనేది తప్పు.
నాకు నేను రాయలేదు కాబట్టి నాకేం అంత బాధ అనిపించదు. మీరు చిన్నప్పటి నుంచి తల్లి లేకుండా ఆ కష్టాలు పడి, నష్టాలు పడి, ఆ కష్టాల్లోంచి వచ్చిన పాట కాబట్టి మీకు ఆ వేదన ఉండటం అనేది 100కి 100% కరెక్టే.
అందుకే బాధపడ్డాను. కానీ సతీష్ అన్న మీద ఇంకా అంతకంటే ఏం లేదు.
దేవుడు ఖచ్చితంగా వారికి తెలియజేస్తారనే నేను నమ్ముతున్నాను. మీరు బాధపడకండి, ఎందుకంటే మీ కష్టాల్లో నష్టాల్లో తినో తినకో దేవుడు మిమ్మల్ని నడిపించిన ఆత్మీయ విధానంలో దేవుడు మీ చేత రాయించిన పాట.
అప్పట్లో నేను ఆల్బమ్ చేయలేకపోవడం కారణం ఏంటంటే నాకున్న ఆర్థిక ఇబ్బంది. ఇప్పుడు చాలా పాటలు రాశాను, దాదాపు 100 పాటలు ఉన్నాయి.
అయ్యగారు మా కోసం ఒకసారి ఆ పాట పాడండి, కష్ట నష్టాలైనా.
పాడుతున్నాను.
కష్ట నష్టాలైనా కడగండ్ల బ్రతుకైనా ఈ జీవిని తోడు ఎడబాసిపోదులే. ఓ యేసయ్యా ఈ జీవిని తోడు ఎడబాసిపోదులే.
ఇంకేం పాటలు రాశారు అయ్యగారు? ఇంకా మీకు మీరు రాసిన పాటలు ఇంక ఇష్టమైన, మీకు ఇంక తర్వాత మీకు ఇష్టమైన పాట ఏది
ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. ఇష్టమైన పాట ఏంటంటే ఏది నీ మార్గము ఏది నీ పయనము ఎరిగి తెలుసుకోవో మానవ ఈ క్షణమే. సాతాను మార్గములో పయనించి ఆకాను వెళ్ళలేకపోయెను పాలు తినెల దేశం. ఏది నీ మార్గము ఏది నీ పయనము ఎరిగి తెలుసుకో ఓ మానవ ఈ క్షణమే. ఏది నీ మార్గము ఏది నీ పయనము ఎరిగి తెలుసుకో ఓ మానవ ఈ క్షణము. సతాను మార్గమా యేసయ్య మార్గమా, ఈ రెండింటిలో ఏది నీ మార్గము? సతాను మార్గములో పయనించే ఆకాను వెళ్ళలేకపోయెను పాలు తినల దేశము. సతాను మార్గములో నీవు కూడా ఉన్నచో వెళ్ళలేవు పరలోకం, వెళ్ళెదవు నరకము. వెళ్ళలేవు పరలోకం, వెళ్ళెదవు నరకము. ఏది నీ, ఏది నీ, ఏది నీ మార్గము ఏది నీ పయనము ఎరిగి తెలుసుకో మానవ ఈ క్షణమే.
హలో అండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు ఆశీర్ భూషణ్ గారిని కలవడం చాలా సంతోషం నాకు. మరి వారు ఎన్నో పాటలు, చాలా అద్భుతమైన పాటలు రచించి స్వరపరిచి, మరి వారిని బట్టి చాలా సంతోషిస్తున్నాను. వారు చేస్తున్నటువంటి యొక్క రచనలు బట్టి, సంగీతాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారిని నిజంగా అభినందిస్తున్నాను. మరి ముఖ్యంగా వారు కొంతకాలం క్రితం రచించినటువంటి పాట కష్ట నష్టాలైన కడగండ్ల బ్రతుకైన, చాలా అద్భుతమైన పాట అండి అది. చాలా నా మనసుకు చాలా ఆకట్టుకుంది ఆ పాట. వారి జీవితంలో ఉన్న కష్టాలను బట్టి, వారి అనుభవాలని బట్టి ఆ పాటను రచించారని నాకు తెలుస్తుంది ఆ పాటను బట్టి. మరి వారు ఎంతో అనుభవపూర్వకంగా రచించారు కాబట్టి ఆ పాట అంత పాపులర్ అయిందని నమ్ముతున్నాను నేను. Thank you very much.
సువార్త పాటలు కూడా చాలా రాశానండి.
పాడండి అయ్యగారు ఒకటి.
యేసయ్య చేతులన్నా
నిన్ను నన్ను చేసెరన్నా, ఆ బొమ్మ మనమేరన్నా, మనకు జీవమొచ్చెరన్నా, ఆ బొమ్మ మనమేరన్నా, మనకు జీవమొచ్చెరన్నా, యేసయ్య చేతులన్నా నిన్ను నన్ను చేసెరన్నా, ఆ బొమ్మ మనమేరన్నా, మనకు జీవమొచ్చెరన్నా.
చాలా పాటలు రాసి కొంతమందికి ఇచ్చేసాను. తన పాటలు, తన గురించి తన మాటలు పాటలుగా చేసి మరి అనేకుల కొరకు పాడటానికి నన్ను ఏం చేశాడు, అభిషేకించాడు. ఆయన ఘనత నేను కాదు. అయితే ప్రజల నుంచి నేను కోరేది ఏంటంటే, నన్ను ఇంకా దేవుడు చక్కగా వాడుకొని అనేక పాటలు పాడటానికి ప్రభుచిత్తం అయితే రీసెంట్గా మళ్ళీ ఇప్పుడు ఒక పాట యూట్యూబ్లో పెట్టబోతున్నాను. అంటే సతీష్ గారు ఒక మాట అన్నారండి నాతోటి, అంటే అది నాకు తాకిందండి, నాకు చాలా ఇష్టమైన పాట అన్నట్టు అంటే అన్నారు.
ఇస్తారు. అన్నారు.
అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు స్పీట్ను
అవును, ఇప్పుడు ఒరిజినల్గా రచయిత పాడితే తను ఏదైతే స్వరకల్పన చేశారో అదే స్వరకల్పన పాడతారు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత అది ముఖ్యంగా ఏమవుతుందంటే పల్లెటూర్లు వెళ్ళిన తర్వాత వాళ్ళ వాళ్ళ యాసలో పాడుకునేటప్పటికి పూర్తిగా మారిపోద్దండి.
ప్రజలకు నేను తెలిపే నా చిన్న మనవి అంటే, ఎప్పుడో కొంత ఏళ్ల కాలం రాసిన పాట ఒకరు ఎక్కువ వాళ్ళు పాడుతుంటే వాళ్ళే రాశారు అనుకొని భ్రమపడము మంచిది కాదు. రచయిత తెలిసిన తర్వాత భారంతో బాధ్యతతో ప్రార్థన చేసి చాలా బాగుంటుంది. నేను ప్రజలను కోరేది అదే, దయచేసి కోరేది అదే.
ఓకే ఓకే,
నా కొరకు అందరూ ప్రార్థన చేయమనండి.
చాలా సంతోషం అయ్య గారు. మీరు రాసిన పాట కష్ట నష్టాలైన కడగళ్ళ బ్రతుకైన ఆ పాట మీ యొక్క జీవిత సారాన్ని దేవుడు తన ఆత్మనిచ్చి అనేక మంది ఓదార్పుగా ఆ పాట మీ చేత రాయించారు. ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా మీరే ఆ పాట రాశారని చాలా మంది తెలుసుకుంటారు. అయితే మీ అందరికీ నా విజ్ఞప్తి అండి, మన ఛానల్ ఎప్పుడు కూడా కాంట్రవర్సీకి కానీ మరి మరొకటి కానీ నేను ఏ వీడియో ఎలాంటి పెట్టలేదు. మరి ఈ సాక్ష్యం ద్వారా సతీష్ కుమార్ గారిని మరి వ్యతిరేకించాలని లేదా వారి మీద ఒక అపవాదు వేయాలని ఏ ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ పని చేయట్లేదండి. వారి యొక్క బాధ నాతో చెప్పారు. అయ్యగారేమో నేనే రాశాను ఆ పాట నా జీవిత సారం అని అయ్యగారు అంటారు. సతీష్ కుమార్ గారేమో అది ఎవరో పురాతనమైన భక్తులు రాసిన పాట అని వారు అంటూ ఉన్నారు. వీలైతే సతీష్ అన్న గారికి ఈ విషయం తెలిస్తే మరొకసారి మీరు పునరాలోచన చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయ్యగారు తన జీవిత సారాన్ని దేవుడు వారి చేత రాయించారని వారు బలంగా చెప్తూ ఉన్నారు. అలాగే వారు చాలా బాధపడతా ఉన్నారు, వేదన పడతా ఉన్నారు. అంతేగాని అంతకు మించి దైవ సేవకులను విమర్శించేటువంటి పని నేను కానీ ఇంకా ఎవరు చేయకూడదు. అయ్యా, ఏది ఏమైనా సరే దేవుడు మీకు ఇవ్వవలసిన ప్రతిఫలం ఈ లోకంలో ఇస్తారు, అంతకంటే ఎక్కువగా ఎక్కువ రేట్లుగా తన నిత్య రాజ్యంలో ఇస్తారు. ఆ గురించి మీరేం బాధపడకండి.
ఇప్పుడు కూడా అండి, అంటే సతీష్ మీద నాకేం పెద్దగా కక్ష అంటూ లేదా ఆయన ఏదో హేళన చేయాలంటూ, ఇప్పుడు సతీష్ అన్న ఒక మంచి దైవ సేవకుడు, ఆయన హేళన చేసామనుకో దేవుని హేళన చేసినట్టు.
అదే
అంటే నేను కూడా అక్కడక్కడ సభలో వాడబడుతుంటాను కనుక అదే మేమిద్దరం క్షమాపణ గుణం కలిగి ఉంటే చాలండి.
అవునవును అవునవునవును, అంతే
ఆయన నన్ను అభినందించి, నేను ఆయన అభినందించి చక్కగా కదా.
అంతే అంతే.
కానీ నా కొరకు ప్రార్థన చేయండి ప్లీజ్. మరి దేవుడిచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుని సేవ చేస్తూ, మరి తన కుటుంబాన్ని పోషించుకుంటూ మాలాంటి దైవ సేవకులను ప్రేమిస్తున్న నెహ్రూ వారి కుటుంబానికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
అయ్యా వందనాలు వందనాలు
దయచేసి మీ అందరికి కూడా చాలా వందనాలు.
వందనాలు. మరొకసారి మీ అందరికీ నా వందనాలండి. మరొకసారి గమనించండి, మన ఛానల్లో కానీ నేను కానీ ఎప్పుడు కూడా ఎవరి మీద మరి వ్యతిరేకమైనటువంటి సమాచారం నేను అందించడం జరగలేదు. అంటే క్లుప్తంగా చెప్పాలంటే ఎలాంటి కాంట్రవర్సీకి మనం ఎప్పుడు వెళ్ళలేదు. ఏంటంటే మనం అద్భుతమైన సాక్ష్యాల్ని, మరుగున పడిపోయిన సాక్ష్యాలను వెలికి తీయటం, అలాగే అలనాటి రచయితల్ని మనం పరిచయం చేయటం మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా సంతోషం అండి. Praise the lord.
కష్ట నష్టాలైనా కడగండ్ల బ్రతుకైనా ఈ జీవిని తోడు ఎడబాసిపోదులే ఓ యేసయ్యా, ఈ జీవిని తోడు.